నెల్లూరు క్లబ్లో హోరాహోరీగా జరిగిన 29 all India federation cup carrom tournament GSL మరియు ఆంధ్ర మధ్య జరిగిన పోటీల్లో ఆంధ్ర ప్లేయర్ జిఎస్ జనార్దన్ రెడ్డి మొట్టమొదటిసారి ఇండియా కప్ గెలిచారు. ఈ టోర్నమెంట్లో భారతదేశంలోని మొదటిసారి అత్యంత చిన్న వయస్సులోనే 14 ఏళ్ల పుదుచ్చేరి ప్లేయర్ వి పూజ కూడా గెలవడం విశేషం, సంతోషకరమని తెలిపారు. విన్నర్స్ జనార్దన్ రెడ్డి, ఇంటర్నేషనల్ క్యారం ఫెడరేషన్ సెక్రటరీ వీడి నారాయణ మరియు వి పూజ మీడియాతో మాట్లాడారు. గెలుపు సంబరాలతో హోరెత్తించిన నెల్లూరు క్లబ్. నెల్లూరులో క్యారం అభిమానులందరూ కలిసి all India federation cup carrom tournament విజేత జనార్దన్ రెడ్డిని అభినందించారు.
నా పేరు ఆదిలక్ష్మి, ఎలక్ట్రిసిటీలో వర్క్ చేస్తాను.
Women's singles third and fourth position match between V.
నేను ఒక table tennis ప్లేయర్ని, national మా డిపార్ట్మెంట్లో national ప్లేయర్ని.
Mishra of PSEB and Kajal Kumar also from PSEB.
Carroms కూడా ఆడతాను.
Match is fixed on board number 32. Umpire for the match Prakruti Joshi.
పోయినసారి state tournament చిత్తూరులో జరిగింది.
I repeat.
అక్కడ ర్యాంకింగ్ వచ్చిన వాళ్ళకి
Women's singles third and fourth position match between V.
ఇక్కడ టోర్నమెంట్కి eligibility, నేషనల్స్కి eligibility.
Mishra of PSEB and Kajal Kumar also from PSEB.
ఇక్కడ అదర్ state నుంచి చాలా మంది ప్లేయర్స్ వచ్చారు, చాలా బాగా ఆడారు.
Match is fixed on board number 32. Umpire for the match Prakruti Joshi.
గెలిచిన వాళ్ళకి నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఓడిపోయిన వాళ్ళు డిసప్పాయింట్ అవ్వద్దు. నెక్స్ట్ టైం బెటర్గా మనం ఏంటో నిరూపించుకోవాలి. అందుకని నెక్స్ట్ టైం బెటర్గా ఆడండి. దీనికి స్పాన్సర్షిప్ చేసిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Men singles third and fourth position match between K.
ఇలాగే స్పోర్ట్స్ని Nellore జిల్లా ప్రతిసారి encouragement చేయాలని చెప్పి కోరుకుంటూ Nellore club వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Srinivas of PSEB and Prasad of RBI. Match is fixed on board number 31. Umpire for
ప్లేయర్స్కి చాలా అకామిడేషన్ కానీ ఫుడ్ కానీ చాలా బాగా అరేంజ్ చేశారు.
the match Jayaprakash.
ఆ నెల్లూరు క్లబ్ వాళ్ళకి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Jayaprakash.
ఇలాగే ప్రతిసారి ప్లేయర్స్ని encouragement చేసి ఇంకా కొత్త కొత్త ప్లేయర్స్ రావాలని చెప్పి కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.
Men singles third and fourth position match between K. Srinivas of PSEB and Prasad Kumar of RBI. Match is fixed on board number 21. Umpire for the match Jayaprakash.
నమస్తే.
ఓకే, నా పేరు గజేంద్ర బాబు. నేను నెల్లూరు వాస్తవ్యుడిని. నేను 20 సంవత్సరములుగా ఈ క్యారమ్ బోర్డు అనేది ఆడుకుంటున్నాను. నేను చాలామంది క్రీడాకారుల్ని తయారు చేయడానికి కూడా కృషి చేశాను. నా వంతు కొన్ని క్యారమ్స్ పోటీలు సహాయకారిగా నిలబడ్డాను. ఈరోజు ఇంత పెద్ద అంతర్జాతీయ క్యారమ్స్ జరిపి ఫెడరేషన్ కప్ జరుగుతుంటే, మన నెల్లూరుకి 80 సంవత్సరాలుగా జరగంది ఈరోజు మన నెల్లూరులో జరుగుతున్న ఎంతో ఆనందాలతో నేను, నా తోటి ప్లేయర్స్ అందరూ ఆనందిస్తున్నారు. ఇలాగే ఇంకా ఎన్నో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ నిర్వహించింది మా ప్రెసిడెంట్ గారు శ్రీమన్నారాయణ గారు, మా సెక్రటరీ విఆర్ శ్రీధర్ గారు, మా కోటారెడ్డి గారు, అందరికీ ధన్యవాదములు తెలుపుకుంటూ, మా క్లబ్బు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కావున ఇలాగే ఇంకా ఎన్నెన్నో అకామిడేషన్ కానీ ఫుడ్ కానీ చాలా బాగా జరుగుతుందని మేము భావిస్తున్నాము. అందరూ అదే అనుకుంటున్నారు. ఇలాగే ప్రతిసారి మేము మంచి పేరు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తాము. ఓకే, ధన్యవాదములు.
My name is V.D. Narayan. I am Secretary General of International Carom Federation and also part of the All India Carom Federation. I am here to watch and witness the All India Federation Cup Carom Tournament, 29th All India Carom Federation Cup Carom Tournament, along with our International President, Mr. Joseph Mayer.
And the arrangements we have seen, it was mind-blowing. The Nellore Club and the Nellore District Carom Association along with the Andhra Pradesh Carom Association, they have made all wonderful arrangements for all the participants, and they made all the arrangements for live streaming of the wonderful matches which is going across the world. So, and I am extremely, extremely happy on the results that a new champion has emerged, Janardhan Reddy from Andhra. I believe it is his first national level title, and not only the first title, to whom he has defeated. He has defeated the former world champion Prashant More, the current world champion Sandeep Dive in semi-final and finals. If those who understand carom, the maximum, the best carom one can play is white slam. And in the third set of the semi-finals, his opponent scored two white slams. That means he scored 24 points out of 25 in two different boards. But all the rest of boards has been taken by Janardhan Reddy. I have never seen such a thrilling match in my life. So big, big congratulations to Janardhan Reddy, V Pooja. Pooja is a under 14 girl from Pondicherry. She played, displayed again. Pooja, under 14 girl, 14 years of age. She defeated Rashmi Kumari, again the current world champion. And she also be defeated in the finals the former world champion Ila Vajagi. So a 14-year girl defeating two world champion, you cannot ask better than this result in the game of carom. It is most exciting. Around 2 lakhs to 2 lakhs 30,000 spectators all over the world have witnessed the matches through Cinco live streaming. All the players are very happy in Nellore Club. My special thanks to Nellore Club. Here is Pooja. Come, come, beta. Here is a champion, Pooja.
Can you speak a few words? What was the experience and how was it winning?
This is Pooja. This is Pooja. First of all, I'll thank everyone who supported me at the lowest. I did my best in the practice and left the rest to God. Maybe it's a God gift, I guess. And maybe it's a luck for me, it's a practice gift for me, especially in the second set of the sixth board. So I thank everyone who supported me, who clapped for me. Thank you.
అదే నన్ను నిలబెట్టింది, ఈరోజు విజయం గెలిపించింది. మా సారు కూడా ఎన్నిసార్లు ఓడిపోయినా ఇంకా ఆడు ఏం పర్లేదు జాగ్రత్తగా వచ్చి అంటారు తప్ప ఇంకా ఆడు ఇంకా ఆడు ఇంకా ఆడు అంటారు డాక్టర్ నీరజ్ కుమార్ సంపత్ సార్. అంతేకాకుండా నాకు అందులో ఆయన వర్క్ స్కూల్లో కూడా నాకు జాబ్ ఇచ్చారు. చాలా హ్యాపీ. ఇప్పుడు ఫ్యామిలీతో చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ టైటిల్ నాకు చాలా చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా సంతోషంగా.